Hi friends, welcome to my channel. Mango season వచ్చింది కదండి, ఇంకా అందరిలో మామిడి పళ్ళు, మామిడి పళ్ళు జ్యూసులు ఇంక ఇవే కదండి. మా ఇంట్లో అయితే ఇంకొక రోజు జ్యూసులు, ఒక రోజు ఇది, ఒక రోజు తాండ్రి, ఇంకా రకరకాలుగా అన్నమాట. ఇంక మా పిల్లలు ఇంక మామిడి పళ్ళుతో ఆడుకుంటారు అన్నమాట. ఇంక అంత దారుణంగా అంత పిచ్చండి మామిడి పళ్ళు. ఇంకా ఇది నిన్నటి వీడియో అండి. నిన్న ఇంకా పిల్లలకి ఏం ఛాలెంజ్ చేస్తారు అంటే మ్యాంగో ఛాలెంజ్ చేస్తామన్నారు. అయితే ముక్కల కింద అయితే కొట్టుకుంటున్నారని ఇంకా జ్యూస్ కింద చేసి గ్లాసులో వేసిద్దామని చెప్పి వేసిచ్చానండి. నిన్న మ్యాంగో ఛాలెంజ్ చేశారు, అది మీకు షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. ఈ వాళ్ళ కోసమని మ్యాంగోస్ కోసి ప్రిపేర్ చేస్తున్నాము మేము. ఏంటంటే ఇంకా పెద్దలకు పెట్టే వరకు మేము తినం కదా, అందువల్ల వీళ్ళకి జ్యూస్ కొంచెం పంచదార వేసి మిక్సీ కొట్టేసానండి. వాళ్ళిద్దరూ కూడా మ్యాంగో ఛాలెంజ్ చేశారు. మ్యాంగో ఛాలెంజ్ అవ్వగానే ఇంకా వాళ్ళు ఈ ఛాలెంజ్ వీడియోని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. సెలవులు కదా, ఇంకా వాళ్ళని ఏదో ఒక టార్గెట్లో పెట్టకపోతే కొంచెం అల్లరి తగ్గుతుందండి ఇలా ఛాలెంజ్ వీడియో అనే ఇది పెట్టడంలోని. ఇంక ఇది అయ్యాక ఇంకా సండే బ్లాక్ అండి. ఇంక ఎక్కువ ఈ ఎండలకి బ్లాగ్స్ ఏం తీయలేకపోతున్నామండి. ఈ వీడియోలో అయితే వర్షిని గెలిచింది ఈ ఛాలెంజ్ వీడియోలో. ఇంక ఇది అవ్వగానే ఇంకా సండే తిను చికెన్ తెచ్చారండి. పిల్ల వర్షిని వచ్చింది కదండి, ఇంక వర్షిని ఏది అడిగితే అదే. వర్షిని వాళ్ళు జాయింట్లు ఛాలెంజ్ చేద్దాం అన్నది, సండే కదా
వాయిస్ ఓవర్ ఇవ్వు.
ఇవాళ సండే స్పెషల్ మా మౌలిక చేస్తుందండి జాయింట్లు.
మమ్మీ జాయింట్లు ఛాలెంజ్ చేద్దాం అన్నది. మార్నింగే జాయింట్లు తెచ్చి చికెన్ అది మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి.
ఓకేనా ఫ్రెండ్స్?
వాళ్ళకి ఇంకా 11 గంటలకు కొంచెం ఫ్రై చేసిస్తే ముగ్గురికి కూడా కొంచెం చల్లారాక, ముగ్గురు చల్లారాక ఛాలెంజ్ చేస్తున్నారండి.
పాపం తెల్లవారుజాము 4 గంటలు లెగిసి వచ్చిందండి మ్యాగ్నేట్ చేయడానికి.
ఇంక ఇక్కడి నుంచి వాళ్ళ వాయిస్ పెడుతున్నాను చూడండి.
చూసారా, ఇది మౌలిక, ఇది వర్షు, ఇది తన్మయ మాట. 3 జాయింట్లకి 3 పేర్లు పెట్టాను.
మధ్యలోదే అక్క.
అచ్చి బాగాలేదు.
చిచ్చి నువ్వే బాలేదు.
వర్షిని జాయింటే బాగుంది.
ఇది అక్క, అది ఇంకా ఆగలేదు చూడు. అక్క ఇంకా ఆగలేదు, మధ్యలో ఉంది.
ఏ చంద్రబాబు ఎట్టుకెళ్ళదు,
Welcome to my channel friends, welcome to my channel. ఈరోజు మేము జాయింట్ ఛాలెంజ్ చేయబోతున్నాం. మీరు అందరూ
చూపించు. నువ్వు
Hi friends, welcome to my channel. ఈరోజు జాయింట్ వీడియో చేయబోతున్నాం కాబట్టి మేము ముగ్గురం జాయింట్ ఎలా తినాలో చూపిస్తాం.
నువ్వు
Hi friends, welcome to my channel. ఈరోజు జాయింట్ వీడియో చేస్తున్నాం.
లైక్
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Like, share, subscribe.
నువ్వు
లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఏ ఛాలెంజ్లు చేయాలి?
కామెంట్ చేయండి. ఇంకా ఏ ఛాలెంజ్ చేయాలో కామెంట్ చేయండి. వెరైటీ వెరైటీలు చేస్తాం, ఎలాంటివి కావాలన్నా చేస్తాం.
బాయ్ ఫ్రెండ్స్.